Good morning. దేవుని మహాకృప వలన మరొక రోజు ఈ నూతన సంవత్సరంలో ముందుకు వెళ్ళటానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకే స్తుతులు చెల్లిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. నమ్మదగిన దేవ, నీకు వందనములయ్యా. స్థితిగతులు మారిన, సంవత్సరములు మారినా మారని దేవునిగా నీవు ఉన్నందుకై, అన్ని స్థితుల్లోనూ మమ్మల్ని ఆదుకునే ప్రభువుగా ఉన్నందుకై నీకు వందనములు చెల్లించుటకు, విశ్వాసం పోరాటములో ముందుకు సాగుటకు సహాయము చేయమని క్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ఎలా ఉందండి హ్యాపీ న్యూ ఇయర్? ఊత పదంలాగా happy new year, happy new year అంటున్నాం. కానీ మనం గమనించి చూస్తే కొంతమంది ఏం హ్యాపీ న్యూ ఇయర్ అండి, గత సంవత్సరమే బాగుంది, ఈ సంవత్సరం ప్రారంభం నుండి ఏదో ఒక సమస్య, పోరాటం మాకు ఎదురవుతుంది అని చెప్తారు అనుకుంటా కదా. ఈరోజు మనం న్యూస్ వింటున్న అదేదో వచ్చేసింది, మరో కరోనా వైరస్ వచ్చినట్లు కొత్తది వచ్చింది, ప్రమాదం జరుగుతుంది, మళ్ళీ లాక్డౌన్ పెడతారు అని భయపెడుతున్న వార్తలు, మన జీవితంలో ఎదుర్కొన్నటువంటి వ్యక్తిగతమైన పోరాటాలు, ఆర్థికమైన ఇబ్బందులు. కొందరికి నిజంగా కూర్చొని ఆలోచిస్తే పోయిన సంవత్సరం జనవరి మొదటి మాసంలోనే బాగున్నాము, ఈ సంవత్సరం ప్రారంభం నుండి మాకు కష్టాలే అంటారు అనుకుంటా, అవునా కాదండి? యోబు గ్రంథంలో 29వ అధ్యాయంలో 2వ వచనంలో యోబు అంటున్నాడు చూడండి, పూర్వకాలమున ఉన్నట్లు నేను ఉన్న ఎడల ఎంతో మేలు. పూర్వకాలంలో ఉన్నట్లుగా, గత దినాలలో ఉన్నట్లుగా నేను ఉంటే బాగుండు. ఈ కొత్త సంవత్సరంలో, ఈ సమయంలో, ఈ పరిస్థితుల్లో కంటే గత కాలమే నా బ్రతుకులో బాగుంది. ఖచ్చితంగా కొత్త సంవత్సరం వచ్చినంత మాత్రాన మనకు అన్నీ కొత్తవి వచ్చేస్తాయి అని ఎక్కడా గ్యారంటీ లేదు కదండి. అందరి జీవితాల్లో కొత్త సంవత్సరం అనేది ఒక ఆశీర్వాదాల వర్షం అన్నట్టుగా ఉండలేదు కదా. ఎందుకు ఈ సంవత్సరం ప్రారంభం నుంచే మనకు ఎందుకు పోరాటాలు వస్తున్నాయి? యోబు అంటున్నాడు, పూర్వకాలం ఉన్నట్లు నేను ఉన్న ఎడల ఎంతో మేలు, దేవుడు నన్ను కాపాడుచుండిన దినములలో నేను ఉండిన ఎడల నాకు ఎంతో మేలు. దేవుడు నన్ను కాపాడిన సంవత్సరాలలో నాకు వ్యాధులు లేవు, నాకు ఆర్థిక ఇబ్బందులు లేవు, నాకు కుటుంబ సమస్యలు లేవు, నాకు పోరాటాలు లేవు. అవును, మన జీవితాల్లో కూడా కొన్ని రోజులు మనం ఎంతగానో దేవుని ప్రేమను అనుభవించిన దినములు మన జీవితాల్లో ఉన్నాయి. సంవత్సరములు మన బ్రతుకుల్లో ఉన్నాయి. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. సహజంగా మనం అలా అనుకుంటాం. కష్టం రాగానే దేవుడు విడిచిపెట్టేశాడేమో, శ్రమ రాగానే నేనేం పాపం చేశానో, నేనేమన్నా తప్పు చేశానేమో, నేను దేవుణ్ణి దుఃఖపరిచానేమో అని సున్నితమైన మనస్సాక్షి కలిగిన వారు ఎప్పుడూ అనటం నేను చూశానండి, విన్నాను, అనుభవించాను. నేను కూడా అంటాను కొన్నిసార్లు, ఏమైంది నాకు, ఎందుకు ఈ కొరత, ఎందుకు ఈ లోటు, ఎందుకు ఈ సమస్య? దేవుడు ఏమన్నా మనం దేవుణ్ణి దుఃఖపరిచామా, దేవుణ్ణి ఏమైనా విడిచిపెట్టామా, మన జీవితంలో ఎందుకు సమస్యలు వస్తున్నాయి? ఖచ్చితంగా మన సమస్యలకు కారణం మనమే. అసలు ముఖ్య కారణం మన పాపమే. కానీ అన్నిసార్లు అది కాకపోవచ్చు. కొన్నిసార్లు మనల్ని దేవుడు ఆశీర్వదిస్తూనే ఉన్నప్పుడు మిక్కిలి గొప్పవారం అయిపోతే ఇక దేవుణ్ణి గుర్తుపెట్టుకుంటామా? అన్నీ ఇచ్చిన దేవుడు అప్పుడప్పుడు మనకి కొన్ని పరీక్షలు పెడతాడు కదండి. మరి కాలేజీలో జాయిన్ చేసినప్పుడు మీకు మంచి వాహనాలు కొనిస్తున్నారు, పుస్తకాలు కొనిస్తున్నారు, యూనిఫామ్ కొనిస్తున్నారు, కాలేజ్ ఫీజులు కడుతున్నారు. మిమ్మల్ని చాలా మా అబ్బాయి కాలేజ్లో చదువుతున్నాడు, మా అబ్బాయి అమెరికాలో చదువుతున్నాడు, మీ గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. మరి అంత చేసేటప్పుడు మీకు ఒక పరీక్ష ఉంటుంది కదా. నీ సత్తా ఏంటో, నీ ఎగ్జామ్స్లో నీ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉందో దాన్ని బట్టే నీకు యోగ్యతను సిద్ధపరచుకుంటావు. పరీక్ష లేనంతసేపు అందరూ పాస్ అయినోళ్ళే. పరీక్ష వచ్చినప్పుడే ఫెయిలా పాసా అనేది తెలుస్తుంది. అది పరీక్షలు రాసే వారికి మాత్రమే కాదండి, మనకి కూడా ఆధ్యాత్మిక పరీక్ష ఉంది. ఆధ్యాత్మికంగా దేవుడు మనల్ని పరిశోధించి మన అంతరంగాల్లో ఉన్న విశ్వాసం ఎంతో, అవిశ్వాసం ఎంతో అని తెలుసుకోవాలని ఆశిస్తున్నాడు.